హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇందులో ఉన్నవన్నీ తూర్పు జాతి పుంజులండి. ఆల్రెడీ ఈ కోళ్ళు నిన్న మనం పెట్టడం జరిగిందండి, ఇరవై పుంజుల వరకు. అందులో అయిపోయిన పుంజుల్ని మనం పక్కకు తీసేసి మిగతా రిమైనింగ్ పుంజులు ఇప్పుడు పెట్టడం జరిగిందండి. అలాగే వీటి వీటి తప్పిన వీడియోలు కూడా మనం ఏ రోజుకి ఆ రోజు కొత్తగా తీస్తామండి. ఈ రోజు తీసినవి ఈ రోజేనండి. అవి మన దగ్గర ఆల్రెడీ ఎవరైనా వాట్సాప్లో హాయ్ అని పెడితే సెండ్ చేయడం జరుగుతుంది. అలాగే ఒకవేళ నెంబర్ పనిచేసినా పని చేయకపోయినా మీరు వాట్సాప్ అనేది రన్నింగ్లో ఉంటుందండి. కొన్ని కొన్ని సమయాల్లో ట్రాన్స్పోర్ట్ చేసే సమయాల్లో ఒక్కోసారి ఫోన్ కరెక్ట్గా పనిచేయదు. అలాగని ఎవరు ఏం భయపడక్కర్లేదు, మనం చాలా వీడియోలు పెడుతున్నాం. ఎవరైనా సరే కావాలనుకుంటే ఫోన్పే చేస్తే పంపించడం అనేది పక్కగా జరుగుతుంది. మనం పంపించకపోతే ఇన్ని వీడియోలు చేయలేం, ఇన్ని ఇన్నిసార్లు ఒకటే నెంబర్ మెయింటైన్ చేయలేం కదా, అది మీరు అర్థం చేసుకోండి. అలాగే మన దగ్గర కొనుక్కుని ఏమైనా సరేనండి కొద్దిగా తయారులో పెట్టుకుని ఓ పెద్ద పందెం వేసుకోవచ్చు. లేదనుకుంటే ఆ వాటికున్న కండిషన్తో అయితే మీరు చిన్న చిన్నగా ఓ పదికి ఇరవైకి వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. అలాగే ఈ పింగళ వచ్చేసరికి కొద్దిగా తయారు చేసుకోవాలండి, అందుకే తక్కువ రేటు ఉంది, రెండు వేల నాలుగు వందలు. ఇవి చిన్న కోళ్ళు ఎందుకు పెడుతున్నామంటే చిన్న చిన్న వాళ్ళు కూడా ఉంటారండి, వాళ్ళు అంతంత మూడేసి వేలు ఐదేసి వేలు పెట్టి కొనలేరు కాబట్టి చిన్న కోళ్ళు కూడా పెడుతుంటాం ఎప్పుడైనా రంగు బాగుంటే. అదండి. ఈ ఈ పూల వచ్చేసరికి కొద్దిగా గట్టిగా ఉంటుందండి, కోడిపిల్ల అయితే బాగుంటుంది, ముద్ర మరి పట్టాగట్ట ఏం కాదు, పొజిషన్ కూడా నీట్గా ఉంటుంది. ట్వంటీ వన్ సైజ్ ఉంటుంది ఇది. కోడిపిల్ల అయితే యాక్టివ్గా ఉంటుంది. ఇవన్నీ ఎండలో తీసిన వీడియోలు అండి, దానివల్ల అలా ఉన్నాయి. అలాగే ఈ పింగళ ఆల్రెడీ స్పీడ్గా ఉంటుందండి పింగళ కూడా, ఇది తప్పిన అయితే చాలా బాగుంటుంది. అలాగే మీకు నెక్స్ట్ ఇప్పుడు కొన్ని వీడియోలు వస్తాయండి. ఇవి కొద్దిగా మీరు పెట్టల మీదకేనండి ఇవన్నీ. ఇది కుడుకను పోయింది, పెట్టల మీద పనిచేస్తుంది. ఇది మూడు వేల తొమ్మిది వందలు పెట్టడం జరిగింది. ఇవేంటంటే కొందరు ఇది కూడా ఇంతకుముందు ఇది ఐదు వేల వందలు ఉండేదండి, ఇప్పుడు నాలుగు వేల నాలుగు వందలు చేసాం. ఇది కొద్దిగా లైట్ కాలు పట్టు ఉంది, అలాగని కాలు ముడుచుకుని కూర్చోదు, దెబ్బలాడేటప్పుడు తెలుస్తుంది. ఇది నాలుగు వేల నాలుగు వందలు పెట్టామండి, డబుల్ బాడీ. ఎవరైనా పెట్టల మీద అయితే చాలా బాగుంటుంది. లేదంటే లైన్ చేసుకుంటే పందానికి పదిహేను రోజులు ఇరవై రోజులు లైన్ చేసుకోవాలి. ఇది ఆనికే ఉందని రేటు తగ్గించామండి. ఇది ఇదైతే రెండు వేల నాలుగు వందలు. ఈ మూడు పుంజులు పెట్టల మీదకేనండి. ముందున్నవన్నీ మీరు పందెంకి వేసుకోవచ్చు, బాగుంటాయి. అదండి. ఇందులో ఎవరికి రేట్లు అనుగుణంగానే పెట్టాను నేను, ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి.